నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
రాజంపేటలోని పద్మప్రియ కళ్యాణ మండపం నందు బలిజల కార్యాచరణ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కొత్తపల్లి మురళీమోహన్ మాట్లాడుతూ రాజంపేట నియోజకవర్గంలో దాదాపు నలభై సంవత్సరాల నుండి బలిజలకు ప్రత్యేక స్థానం ఉందని, బండారు రత్న సభాపతి, పసుపులేటి బ్రహ్మయ్య, సాయి ప్రతాప్ వంటి మహానేతలు ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించారని గుర్తు చేశారు.
రాజంపేట నియోజకవర్గం బలిజలందరికీ కూడా సమన్యాయం చేయాలని ఆరు మండలాల నుంచి వచ్చిన బలిజ సోదరుల తరఫున మేమందరం కూడా మిమ్మల్ని విన్నపించుకుంటున్నాం. ఏమంటే గత నలభై సంవత్సరాల నుంచి రాజంపేట నియోజకవర్గంలో మా బలిజలు అనేక పదవులు పార్టీ తరఫున అనుభవించారు, పార్టీకి ఎంతో సేవ చేశారు. ఇప్పుడు కూడా మేము పార్టీనే నమ్ముకుని ఉన్నాం, పార్టీకే సేవ చేస్తాము. ఎవరికి పదవులు ఇచ్చినా ఎవరు ఏం చేసినా మేము అందరం కూడా టీడీపీ పక్కనే ఉంటాము, టీడీపీకే ఓట్లేస్తాము, టీడీపీతో నమ్ముకున్నాం. కాబట్టి చంద్రబాబు గారు, నారా లోకేష్ గారు దయ ఉంచి మాకు బలిజలకు సమన్వయం చేయాలని మేము నియోజకవర్గం తరఫున కోరుకుంటున్నాం. అన్ని మండలాల్లో కూడా ఎలాంటి పదవులు ఇచ్చినా, ఎలాంటి కార్పొరేట్ పదవులు కానీ, మండల సంస్థాగత ఎన్నికల పదవులు కానీ, ఇంకా ఏ పదవులు ఇచ్చినా మాకు తగు న్యాయం చేసే విధంగా మేము బలిజలు మీకు పార్టీ తరఫున విన్నవించుకుంటున్నాము. దయవుంచి చంద్రబాబు గారు ఒకతూరి మమ్మల్ని ఆలోచించి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి అత్యధిక మెజార్టీ కలిగినట్టు బలిజ సోదరులను దృష్టిలో పెట్టుకుని మాకు ఈ యొక్క నియోజకవర్గంలో ప్రముఖ స్థానం కల్పిస్తామనే ఉద్దేశంతోనే మేము మిమ్మల్ని వేడుకుంటున్నాము. దయచేసి మమ్మల్ని గుర్తించి మాకు అన్ని విధాలా మీరు సహకరిస్తారని, మిమ్మల్ని మిమ్మల్ని నమ్ముకున్నటువంటి మీ బలిజలు మీకు ఎప్పుడు ఎల్లవెంటలా మీ వెంట ఉంటామని సమన్వయంగా మీకు వేడుకుంటూ నమస్కారం చేసుకుంటున్నాము. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి రాజంపేట బలిజ సోదరుల విన్నపం ఏమనగా, ఈరోజు మేము చంద్రబాబు నాయుడుకి విన్నవించుకోవడం ఒకటే సమస్య. ఎందుకంటే గత నలభై సంవత్సరాల నుంచి రాజంపేట నియోజకవర్గంలో మా కాపుల ఓట్లు, బలిజల ఓట్లు ఎంతో ప్రాముఖ్యత సంతరించుకొని ఉన్నది. పార్టీని నమ్ముకొని నలభై సంవత్సరాల నుంచి పార్టీకే ఓటు వేస్తూ పార్టీలో ఉన్నటువంటి అనేక పదవులు అనుభవించినప్పటికీ గత పది సంవత్సరాల నుంచి మాకు ఈ రాజంపేట నియోజకవర్గంలో సముచిత న్యాయం జరగటం లేదు. దానికి కారణం వైసీపీ గవర్నమెంట్లో చాలా అన్యాయం మాకు జరిగిందనేది కూడా మేము విన్నవించుకుంటున్నాం. మేము మళ్ళా టీడీపీ వచ్చిన ఆనందంలో అన్ని మండలాల్లో కూడా మాకు సముచిత న్యాయం జరగాలనే ఉద్దేశంతోనే ఈ సభ ఏర్పాటు చేసుకుంటున్నాం. ఆయన విన్న మీకు విన్నవించుకోవడం ఏంటంటే, ఈ రాజంపేట నియోజకవర్గంలో అత్యధిక ఓట్లు ఉన్నటువంటి బలిజ సోదరులు అందరూ కూడా మీ పార్టీకి ఓట్లేసి మిమ్మల్ని ఎంతో ఉన్నత స్థితికి సీఎం దృష్టికి చేసినటువంటి పాత్రలో మాది కూడా ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై శాతం మా బలిజల ఓట్లు కూడా మీ పార్టీకే వేసినాం. అందువలన మేము రాజంపేట నియోజకవర్గంలో గత నలభై సంవత్సరాల నుంచి వచ్చినటువంటి ఈ యొక్క మా మా యొక్క అది మా పెద్దలు అందరూ కూడా పదవులు అనుభవించారు, పదవులు ఇచ్చారు. గతంలో ఐదు గతంలో ఇచ్చినటువంటి పదవులు మాకు మళ్ళీ రావాలని, మా నియోజకవర్గానికి మాకు ఇన్ఛార్జి కూడా ఇవ్వాలని, అయితే పార్టీ ఎవరు ఇన్ఛార్జ్ ఇచ్చినప్పటికీ మేము వారి కిందనే తెలుగుదేశానికే పనిచేస్తామని కూడా నిర్ణయించుకుంటున్నాం. అయితే చంద్రబాబు నాయుడికి ఒకటే విన్నపం, మాకు ఆరు మండలాల్లో రాజంపేట నియోజకవర్గంలోని ఆరు మండలాల్లో సముచిత న్యాయం చేయాలి. సంస్థాగత ఎన్నికల్లో కానీ మాకు సరైన పదవులు ఇవ్వాలి, కార్పొరేట్ దాంట్లో కూడా మాకు పదవులు ఇవ్వాలి, డైరెక్టర్ కావచ్చు, కార్పొరేట్ చైర్మన్లు కావచ్చు, ఇవన్నీ కూడా మా రాజంపేట ఒక ప్రత్యేకమైనటువంటి ఇది ఉంది కాబట్టి బలిజలకు న్యాయం చేస్తారని మిమ్మల్ని వేడుకుంటున్నాం.